జూబ్లీహిల్స్ ఉపఎన్నికల్లో టీడీపీ మద్దతు అడిగిన కేటీఆర్. జూబ్లీహిల్స్కు జరగబోయే ఉప ఎన్నికల్లో టీడీపీ మద్దతు కోసం బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు సామా రామమోహన్ రెడ్డి చెబుతున్నారు. ఏపీ ప్రభుత్వంపై తాము పోరాడుతూ ఉంటే రాజకీయ ప్రయోజనాల కోసం కేటీఆర్ లోకేష్తో సంప్రదింపులు జరుపుతున్నారని ఆరోపించారు. ఈ విషయంలో నిజం ఉందో లేదో కానీ కేటీఆర్ టీడీపీ మద్దతు కోసం లోకేష్ను సంప్రదించడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయని రాజకీయ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఎందుకంటే కేటీఆర్ మద్దతు కావాలనుకుంటే వైసీపీ మద్దతు కోరుతారు. ఆయన జగన్మోహన్ రెడ్డిని అండగా చూస్తారు. వైసీపీ పార్టీ మద్దతు కోసం ప్రయత్నిస్తారు. కానీ టీడీపీ మద్దతు కోసం ప్రయత్నించడం తక్కువ. చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు అన్న మాటలు, తర్వాత జగన్ గెలుపు కోసం చేసిన ప్రయత్నాలు అన్నీ టీడీపీ అగ్రనేతలకు తెలియకుండా ఉండవు. కాబట్టి కేటీఆర్ ఎలాంటి ప్రయత్నాలు చేయకపోవచ్చని భావిస్తున్నారు. మాగంటి గోపీనాథ్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కానీ ఆయన రాజకీయ జీవితం అంతా టీడీపీనే. ఆయనపై, ఆయన కుటుంబంపై చంద్రబాబుకు సానుభూతి ఉంటుంది. ఆ కోణంలో కేటీఆర్ సంప్రదించి ఉండవచ్చని కూడా కొంతమంది అంచనా వేస్తున్నారు.